ఓం సాయిరామ్. Shirdi padayatra ఇవాళ పద్దెనిమిదవ రోజు సాయంకాలం ఐదున్నరకి ఎంత హాయిగా సాగుతోందో చూడండి. కానీ నిన్న మొన్న రెండు రోజుల క్రితం ఉన్న పరిస్థితి వేరు, ఈ రెండు రోజుల్లో పరిస్థితి మారింది. చూడండి రోడ్ ఎలా ఉందో, అంతా రిపేర్లు చేస్తున్నారు. ఎండ, ఉక్క, అన్ని రకాల బాధల్ని గత రెండు మూడు రోజుల్లో అనుభవించాం. అయినా ఆనందానికి ఏమీ కొదవలేదు. సాయినాథుడు చక్కగా అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. ఇవాళ కూడా మంచి చోట మంచి హోటల్లో ఉండబోతున్నాము, హాయిగా సేద తీరుతాం. కానీ ఈ రోడ్డు మాత్రం చూడండి, అంతా కంకర్ రోడ్డు. అటుపక్కకి వెళ్ళామా హైవే, కానీ అందులో రెండు పక్కల వెళ్తున్నాయి కనుక కష్టం. అయినా చాలా ఆనందంగా సాగుతోంది. రేపు మధ్యాహ్నానికి షిరిడి చేరుకుంటాం, సాయినాథుని దర్శనం అవుతుంది. సాయినాథ్ మహారాజ్ కీ జై.